రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో శుక్రవారం ముందస్తు సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా తొమ్మిదవ తరగతి విద్యార్థులు సాంప్రదాయ దుస్తుల్లో వచ్చి భోగి సంక్రాంతి కనుమ పండుగ ప్రత్యేకతను వివరిస్తూ బొమ్మల కొలువు, భోగి పండ్లు, పతంగులు, భోగి మంటలు ఏర్పాటు చేసి ప్రదర్శించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ హరినాథ్ రాజు మాట్లాడుతూ సాంప్రదాయ పండుగ అలవాట్లను ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ మర్చిపోతున్నారని, వాటిని విద్యార్థులకు చూపించడం చాలా ముఖ్యం మరియు వాటిని ఆచరించడం కూడా చాలా ముఖ్యమని అన్నారు. కరెస్పాండెంట్ తెలుగేటి నరేష్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించి గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు తీపిరెడ్డి వెంకటరెడ్డి, ఎర్రం గంగనరసయ్య, పడాల సురేష్, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
భోగి పళ్ళను పోయరే, భోగి పళ్ళను పోయరే, రమణులాల చిందించుకుని మీరు దీవించరే. భోగి పళ్ళను పోయరే, భోగి పళ్ళను పోయరే, భోగి పళ్ళను పోయరే.
మీడియా చూడాలి, గర్ల్స్ అందరు మీడియా సార్.
మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుందే.
ఇంటింటా.
ఊరంతా ఉల్లాసం, కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
భోగి పళ్ళను పోయరే, భోగి పళ్ళను పోయరే, రమణులార చిన్ని మీరు దీవించరే. భోగి పళ్ళను పోయరే, భోగి పళ్ళను పోయరే, రమణులార చిన్ని శిశువుల మీరు దీవించరే. భోగి పళ్ళను పోయరే, మంట భోగి పళ్ళను పోయరే.